హలో వ్యూవర్స్, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు KCR textile Telugu YouTube channel. So ఈ రోజు అయితే మనం అయితే డైలీ వేర్లో సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసామండి. సో ఒక్కసారి మనకి ఇక్కడ కౌంటర్ పైన చూసుకున్నట్టయితే కలెక్షన్స్ ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. సో కలెక్షన్స్ మనకి డైలీ వేర్లో ఏవైతే పూనం సారీస్ అంటారు కదా, సో అసంటి క్యాట్లాగ్ ఆర్టికల్స్ అన్ని మన దగ్గర అయితే అవైలబుల్ అయిపోతాయి. సో మన దగ్గర మీరు చూసుకున్నట్టయితే ఏది ఉన్నా సెట్ వైజే పర్చేస్ చేయాలి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మన దగ్గర ఈ కౌంటర్ నేనైతే నిలబడి ఉన్నాను కదా, సో ఈ కౌంటర్లో ఉన్న బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ కౌంటర్ ప్రైస్ స్టార్ట్ అయిపోతుంది 45 రూపీస్ నుంచి. అవునండి, 45 రూపీస్ నుంచి. కానీ నేను ఏవైతే మీ కౌంటర్, నా కౌంటర్ మీద మీకు ఏవైతే సారీస్ నేను ప్రజెంట్ చేసి చూపిస్తున్నానో, కానీ ఈ సారీస్ అయితే 45 రూపీస్ కాదండి. సో ఇవి వచ్చేసి అయితే 105 లేకపోతే 115 రూపీస్ నుంచి సారీస్ అయితే ఈసుంటి డైలీ వేర్ ఇంకా ప్రింటెడ్ సారీస్ అయితే మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి. సో ఈ సారీస్ ఇక్కడ మనం ఒకసారి అయితే చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా ఉన్నాయి చూస్తున్నారా. సో కలర్స్ కూడా ఎంత మంచి బ్రైట్ కలర్ కావాలన్నా మీకు బ్రైట్ కలర్స్ అవైలబుల్ అవుతాయి, లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్లో కూడా అవైలబుల్ అవుతున్నాయి. సో ఫస్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది చూస్తున్నారు, కాపర్ కలర్లో ఎంత బాగుంది చూడండి అసలు saree. సో శారీలో అయితే ఇంకా మనకి ఇక్కడ మధ్యలో మధ్యలో చూసుకున్నట్టయితే బ్లూలో ప్రింట్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ చేశారు. సో చూస్తున్నారు కదా ఇంత మంచి మంచి కాన్సెప్ట్స్. ఇంకో పార్ట్ ఏంటంటే దీంట్లో ఒకవేళ ఈ రెగ్యులర్ వేర్ సారీస్లో మీకు బ్లౌజ్ మెన్షన్, ఒకవేళ బ్లౌజ్ ఉంటే దీంట్లో విత్ బ్లౌజ్ అయినా ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేసేస్తారు స్టిక్కర్ పైన. ఇన్ కేస్ దీంట్లో ఒకవేళ బ్లౌజ్ లేకపోతే మన సేల్స్ పర్సన్స్ అయితే కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రతి ఒక్క ఆర్టికల్ మీ చేతికి ఇస్తారండి. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే బ్రౌన్ కలర్లో ఎంత మంచిగా ఉంది చూడండి. సో కంప్లీట్ ప్రింటెడ్ ఆర్టికల్ ఇది. సో ప్రింటెడ్ అంటే మంచి అంటే మంచి ప్రింటెడ్ ఉండండి. ఇంకా లైట్ వెయిట్ బట్ట, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది అసలు. సో ఇలా కాన్సెప్ట్స్ అయితే ఉంటాయి. సో అగైన్ దీంట్లో చూసుకున్నట్టయితే మీరు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకైతే లైట్ కలరు, ఇంకో నార్మల్గా అంత ఏమంటారు ప్రింటెడ్ కాకుండా నార్మల్ ప్రింటెడ్ అయితే ఉన్నది, చిన్న చిన్న డాటెడ్ ప్రింటెడ్ టైప్లో. సో అటువంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో నెక్స్ట్ ఇటు వచ్చి చూసుకున్నట్టయితే మంచి మెరూన్ కలర్లా, సో కిందకు బార్డర్ చూసుకున్నట్టయితే లైట్ ఫేడ్లో మనకి ఇక్కడ ఉంది. సో పైన చూసుకున్నట్టయితే కంప్లీట్ డార్క్ కలర్స్లో మనకి ఇక్కడ దగ్గర ఉంది. సో ఇంకోటి చూసుకున్నట్టయితే మనకైతే ప్రాపర్ saree ఏదైతే కట్ ఉంటుందో ఆ కట్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సో మీరు చూస్తున్నారు కదా 6.30 అని ఆల్రెడీ కట్ గిట్లా అంతా మెన్షన్ చేసి ఇస్తారు. సో ఏది ఉన్నా మన దగ్గర అయితే జెన్యూన్గా మీకు ప్రతి ఒక్కటి మా సేల్స్ పర్సన్స్ అయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే మీకైతే ఏదైతే మీ చేతికి ఇస్తారు. సో మీరు బార్డర్ చూసుకున్న పైన ఇంకా కింద సేమ్ లెంత్లో బార్డర్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. సో బ్రైడర్స్ బార్డర్స్ చూసుకున్నా కూడా మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్స్లోనే బార్డర్స్ అయితే డిజైన్ చేశారు. సో ఇసుంటి యూనిక్ అన్ని కాన్సెప్ట్స్ మనకి ఏదంటే, కాకపోతే దీంట్లో ఏది ఉన్నా మనం అయితే సెట్ వైజే పర్చేస్ చేయాలి. సో సింగిల్ పీసెస్లో అయితే మనం డీల్ చేయము, ఎందుకంటే ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్స్ ఎప్పుడు సింగిల్ పీసెస్లో డీల్ చేయడు. సో ఏది ఉన్నా సెట్ వైజే పర్చేస్ చేయాలి. సో ప్యాకింగ్ ఎలా ఉంటుంది అని అందరికి ఒక డౌట్ ఉండొచ్చు. సో ప్యాకింగ్ అయితే ఇలా ఉండొచ్చు. దీంట్లో సెట్ చూసుకుంటున్నారు కదా, ఇవన్నీ ప్రాపర్ కలర్స్ అన్నట్టు. ఏ కలర్ కూడా మీకు సిమిలర్గా ఉండదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా యూనిక్ కాన్సెప్ట్లోనే కలర్ కూడా మన వాళ్ళు అయితే డిజైన్ చేశారు. సో ఇసుంటి కాన్సెప్ట్స్లో ఏది ఉన్నా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. సో మీకు ఇసుంటి సారీస్ ఏమైనా నచ్చుతున్నాయి కానీ పర్చేస్ చేయాలి, మా దగ్గర సూరత్ వచ్చేంత టైం లేదనుకుంటున్నారా? సో ఇబ్బంది పడే అవసరం లేదు. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఈ రోజే కాల్ చేసి వాయా వీడియో కాల్ కూడా మీరైతే షాపింగ్ చేయొచ్చు. లేదు మాకు పీడిఎఫ్ కాన్సెప్ట్స్లో కావాలి అంటే సో పీడిఎఫ్ కూడా మా ఆన్లైన్ టీమ్ మీకు ప్రొవైడ్ చేసేస్తారు కంప్లీట్ కలర్ చార్ట్ తోటి. సో మీరు దాంట్లో షార్ట్ లిస్ట్ చేసుకొని కూడా మీరైతే ఒక మంచి bulk order via online through place చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ saree మనం ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రీన్ కలర్లో ఎంత మంచిగా ఉంది చూడండి. సో గ్రీన్ కలర్లో ఇంకా ఎల్లో ప్రింట్స్ అయితే మనకు మధ్యలో మధ్యలో అయితే ఎల్లో ప్రింట్స్ కనిపిస్తున్నాయి. సో చూస్తున్న ఎంత యూనిక్ కాన్సెప్ట్స్. సో ఇది చూసుకున్నట్టయితే మన బార్డర్లో ఇక్కడ సైడ్ అయితే సూపర్గా అంటే లైట్ కలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో ఇటు సైడ్ వచ్చి చూసుకున్నట్టయితే మంచి ప్రింటెడ్ ఉంది, కంప్లీట్ ట్రీ లీఫ్ ప్యాటర్న్లో అవైతే డిజైన్ చేసేసారు. చూస్తున్నారు ఇంత మంచి కాన్సెప్ట్స్. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది అయితే కొంచెం సిల్క్ టైప్ లాగా అనిపిస్తుంది, కాకపోతే ఇది కూడా కొంచెం మంచి ఫ్యాబ్రిక్ అండి, ఎందుకంటే స్మూత్గా ఉంది. సో ఈ ఫ్యాబ్రిక్లో ఏంటంటే ఒకవేళ మీరు ఇక్కడ డీటెయిలింగ్గా చూసినట్టయితే లోపల కూడా ఒక డిజైన్స్ ఉన్నాయి. సో బ్లూ కలర్లో కాకుండా పింక్ ప్యాటర్న్స్ పైన కూడా చూసుకున్నట్టయితే డిజైన్స్ ఎంత మంచి మంచిగా ఉన్నాయి. అగైన్ దీని saree కట్ కూడా మనం ఇక్కడ మెన్షన్ చేసేసారు. ఒకవేళ 6.0 ఉంటే 6.0 అని మెన్షన్ చేస్తారు, 6.30 ఉంటే 6.30 అని చూస్తారు. So last but not least అన్నట్టు ఈ saree చూసుకున్నట్టయితే మన బార్డర్స్లో కంప్లీట్గా పట్టు కాన్సెప్ట్స్లో అయితే మనకి ఇక్కడ బార్డర్ ఫినిషింగ్ చేశారు. సో ఇక్కడ ఓపెన్ చేసుకున్న చూస్తే అయితే మనకి ఇక్కడ బాడీ పైన గోల్డెన్ ఫినిషింగ్లో బూటే డాట్స్లో అయితే మనకైతే ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ చేసేసారు. పైన చూసుకున్నట్టయితే లెంత్ అయితే తక్కువ ఉందండి, బార్డర్ లెంత్. సో చిన్న లెంత్లోనే మంచి ఒక ప్లానింగ్ తోటి అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేశాను. సో ఇసుంటి డైలీ వేర్ కాన్సెప్ట్ మీ సొంతం కావాలనుకుంటే ఈ రోజే వీడియో కాల్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఒకవేళ మీరు సూరత్ వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే ఈ రోజే విజిట్ చేసేసేయండి. ఎందుకంటే మనం రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం for 24/7. Late night travel చేస్తే మన ఆఫీస్ రైల్వే స్టేషన్ దగ్గరనే మన వెయిటింగ్ హాల్ ఉంది. సో ఆడికొచ్చి మీరు రెస్ట్ చేసుకొని మార్నింగ్ ఫ్రెష్గా లేచి మన ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ అయిపోతే సో లేడీస్కి సంబంధించిన ప్రతి కేటగిరీలో అయితే అన్ని ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో చూస్తున్నారు అన్ని కాన్సెప్ట్స్ మీకు ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ ఫుల్ ఫీల్ అయ్యే ఇక్కడికి వెళ్తారు. సో సూరత్ మొత్తం తిరిగి ఇబ్బంది పడాలి కన్నా ముందు కేసరి టెక్స్టైల్ కంపెనీకి విజిట్ చేస్తే సో మీకు కావాల్సిన ఆర్టికల్స్ అన్ని ఇక్కడ ప్రొవైడ్ అయిపోతాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారో. ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇసుంటి కంటెంట్ నేను డైలీ బేసిస్ పైన తీసుకొని వస్తూ ఉంటాను. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఈ వీడియోలో ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త కాన్సెప్ట్ కలుగుతా. అంటిల్ then నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।